జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 164. ఈరోజు 17వ రోజు సాయంత్రం యుద్ధం జరుగుతున్నది. దుర్యోధనుడు భీముడు యుద్ధం చేశారు. భీముడిది పైచేయి అయింది. అలాగే కర్ణుడు ధర్మరాజు యుద్ధం చేశారు. కర్ణుడిది పైచేయి అయింది. ధర్మరాజు పారిపోతున్నా కూడా కర్ణుడు వెంబడించి కొట్టాడు అధర్మంగా. అడుగుతున్నాడు మహారాజు, సంజయ, ఇంకా కర్ణ అర్జున యుద్ధము జరగలేదు. మన సైన్యము 3 అక్షౌహిణీలు ఈరోజు తరిగిపోయింది. ఇంకా ఏముంటుంది సైన్యము? కొద్దిగా ఉంటుంది. ఇంకా ఎలా జరుగుతుందో యుద్ధం చూసి చెప్పు అని అడిగాడు మహారాజు సంజయుడిని. అవును మహారాజా, కర్ణ అర్జున యుద్ధం సాగలేదు, మనకు సైన్యం తరిగిపోయింది. కురువీరులకు ధైర్యం సాలటం లేదు అర్జునుడితో యుద్ధం చేయడానికి. అర్జున భీమ సాత్యకిల యుద్ధము ఘోరంగా ఉన్నది. మనం గెలుస్తామనే నమ్మకం మా రాజుల్లో లేదు. మహారాజా, నేను ముందే చెప్పాను మీకు, బతికి ఉంటే బలుసాగు తినవచ్చును, వంశము కాపాడుకొనవచ్చును. మనం ఈనాడు మన వంశము ఏమవుతుందో అర్థం కాకుండా ఉన్నది. కురువంశానికి ఎట్టి గతి వస్తుందో చెప్పడానికి వీలు లేకుండా ఉన్నది. చూడండి, యుద్ధంలో మనకి జయం వచ్చే అవకాశాలు బాగా సన్నబడిపోయినాయి అంటూ చెప్తున్నాడు సంజయుడు. అవును సంజయ, నేనేం చెయ్యను? నా జ్యేష్ఠ కుమారుడు వినడు, నా మాట వినలేదు, తల్లి మాట వినలేదు, తాత మాట వినలేదు. ఏం చెయ్యను? ఆ దుష్ట చతుష్టయాన్ని మార్చడం నా వల్ల కాలేదు. నాకు కూడా భయంగానే ఉన్నది, ఏమవుతుందో నా వంశమని. ఏం చేయగలను చెప్పు, నన్ను మరలా మరలా ఎందుకు ఇలా హింసిస్తావు అన్నాడు మహారాజు. అవును మహారాజా, నీ కుమారుడు కర్ణుడినే నమ్ముకున్నాడు. ఆ కర్ణుడు భీముడితో యుద్ధం చేయలేకపోయినాడు, సాత్యకితో యుద్ధం చేయలేకపోయినాడు, అర్జునుడితో యుద్ధం చేయలేకపోతున్నాడు. ఇంకా ఎలా గెలుపు వస్తుంది చెప్పండి? ఈ కర్ణుడు తన తల్లి కుంతికి మాట ఇచ్చి ధర్మరాజు భీమ నకుల సహదేవుల్ని సవరించదని చెప్పాడు. ఇదొక నష్టము కదా మనకి. మహారాజా, ఇక్కడ తరచి చూస్తే కర్ణ దుర్యోధనుల స్నేహము స్వాభావికమైనటువంటి పవిత్ర స్నేహము కాదు. ఒకరి లబ్ధి కోసం ఇంకొకరు, అతనికి మేలు కోసము దుర్యోధనుడు పాటుపడుతున్నాడు, ఇతని మేలు కోసం ఇతను పాటుపడుతున్నాడు.
దుర్యోధన వల్ల రాజ్యం కావాలి కర్ణుడికి, కర్ణుడు వల్ల అర్జునుడిని సంహరించే వీరుడు కావాలి దుర్యోధనుడికి. ఇద్దరిది కూడా మైత్రి స్వార్థపరమైన మైత్రి కానీ స్వచ్ఛమైనటువంటి మైత్రి కాదు. ఇందులో విమలత్వం ఏమీ లేదు. విమలత్వం లేని స్నేహం వీళ్ళది. సంజయ, ఆ విషయం నాకు కూడా తెలుసును. కానీ మరి అర్జునుని గెలవడానికి సరైన వీరుడు కర్ణుడే అని నమ్ముతున్నాడు నా జ్యేష్ఠ కుమారుడు. కానీ ఆ కర్ణుడు అంతటి యుద్ధ పటిమ చూపించటం లేదు. మరి ఏం చేయమంటావు? మహారాజా, నీ కొడుకు దుర్యోధనుడు అత్యాశ, ఇతరుల ఆస్తిని కూడా సొంతం చేసుకోవాలనుకునే దుర్బుద్ధి, అతనికి తృప్తి లేదు, ఆలోచన అసలే లేదు. ఈ రాజ్యమంతా నీ తమ్ముడు రాజ్యం, దాన్ని నీకు ఇచ్చాడు నీ తమ్ముడు. ఆ రాజ్యంలో ఆ నీ తమ్ముని కుమారులకు సగరాజ్యం ఇస్తే ఏం పోతుంది? దానికి కూడా ఒప్పుకోలేదు. సరికదా, ఐదుగురుకు 5 గ్రామాలకు కొలవడానికి నీ కుమారుడు ఒప్పుకోలేదు. నువ్వు అతన్ని ఆదేశించలేకపోతివి. ఇంకా నష్టం కాక ఏం జరుగుతుంది మహారాజా? అధర్మం కదా. అధర్మాన్ని ఎంతసేపు ఉంటుంది? ధర్మము గెలుస్తుంది కదా అధర్మాన్ని చివరిగా. అదే జరుగుతుంది మహారాజా అన్నాడు సంజయుడు. సంజయ, నువ్వు చెప్పేది వాస్తవమే. నేను నా జ్యేష్ఠ కుమారుడిని నియంత్రించలేకపోయాను. వాడు నా మాట వినలేదు. దుర్బుద్ధి. నాకు పుత్రప్రేమ ఉండడం వల్ల అతడిని సరైన మార్గంలో పెట్టలేకపోయాను. అందుకే బాధపడుతున్నాం కదా. సరే, జరిగేది జరగక మానదు కదా. కురుక్షేత్రంలో యుద్ధం ఏ విధంగా జరుగుతుందో చూసి చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కురుక్షేత్రంలో నీ జ్యేష్ఠ కుమారుడు, నీ తమ్ముని ద్వితీయ కుమారుడు అనగా దుర్యోధన భీమ సేనుడిద్దరు కూడా తీవ్రంగా ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. గదలతో కాదు, శరములతో, అస్త్రశస్త్రాలతో చేస్తున్నారు. ఇద్దరు కూడా తీవ్రమైన అస్త్రశస్త్రాలు ఒకరిపైన ఒకరు వేసుకుంటూ ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. ఇలా భీమ దుర్యోధన యుద్ధం అస్త్రశస్త్రాలతో జరుగుతుండగా వారి యుద్ధం ద్వంద్వంగా ఉండడానికి వీలు లేకుండా మన కురువీరులు వెళ్ళి ముందుగా దుర్యోధన వైపు యుద్ధం సహాయం చేస్తున్నారు. కర్ణుడు, దుశ్శాసనుడు, వృషేణుడు, ఉలూకుడు, శకుని వచ్చి దుర్యోధనుడికి అనుకూలంగా అతని పక్క ఉండి కర్ణుడు అర్జునుడి పైన, భీముడి పైన అస్త్రశస్త్రాలు వేస్తున్నారు. ఇలా దుర్యోధనుడు అతని యొక్క మహావీరులంతా కలిసి భీముడి పైన అస్త్రశస్త్రాలు సంధిస్తున్నారు. కర్ణుడు, వృషేణుడు, దుశ్శాసనుడు, ఉలూకుడు, శకుని వచ్చి చేరడంతో దుర్యోధనుడి యొక్క శక్తి ఎక్కువైంది. అయినా గట్టిగా యుద్ధం చేస్తున్నాడు భీముడు. చూశారు పాండవ వీరులు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, నకులుడు, సహదేవుడు, ఆ పైన సాత్యకి ఒక్కమ్మడిగా వచ్చి భీముడికి సహాయంగా యుద్ధం చేస్తున్నారు. ఇరు వర్గాల వీరుల యొక్క యుద్ధం తీవ్రంగా సాగుతుంది. అందరిలోనికి సాత్యకి యొక్క యుద్ధము ఘోరంగా ఘనంగా కనిపిస్తుంది అందరికీ. సాత్యకి మహావీరుడు కుర్రవాడు. నీ బావ శకుని యొక్క రథాన్ని, గుర్రాలను, సారథిని, విల్లును ఇరిసివేసేశాడు. శకునికి శరీరంలో ఖాళీ లేకుండా బాణాలతో కొట్టాడు సాత్యకి. ఇంకా తారలేక యుద్ధంలో నుంచి వెనుదిరిగి పారిపోతూ ఉన్నాడు నీ బావ శకుని. ఇలా యుద్ధం సాగుతుండగా భీమసేనుడు వేసినటువంటి గొప్ప గొప్ప అస్త్ర శస్త్రాలకు దుర్యోధనుడు యొక్క రథము, సారథి, గుర్రాలు విరిగిపోవడము, చనిపోవడం జరిగాయి. నీ కుమారుడికి శరీరంలో తీవ్రమైనటువంటి బల్యాలు లాంటి, ములుకులు లాంటి శరములతో కొట్టాడు భీముడు. దానితో దుర్యోధనుడికి రక్తం కారుతూ ఉన్నది. ఇంకా దుర్యోధనుడికి చేతిలో ధనస్సు లేదు, రథం విరిగిపోయింది కనుక అతడు వెనుదిరిగి కాలుకు బలం చూపించి పరిగెడుతూ వెనక్కి పారిపోయాడు దుర్యోధనుడు. ఇలా దుర్యోధనుడు పారిపోగా ఇతరులతో యుద్ధం చేస్తున్నాడు భీముడు. ఇంకో ప్రక్క అశ్వత్థామ అర్జునులు తీవ్ర సంగ్రామాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఘోరమైన అస్త్రశస్త్రాలు వేసుకుంటున్నారు. ఆకాశంలో వారి యొక్క అస్త్రశస్త్రాలు విన్యాసాలు చేస్తూ శత్రు వీరులను సంహరిస్తూ ఉన్నాయి. అలా ఘోరంగా యుద్ధం జరుగుతుంది అర్జునుడికి అశ్వత్థామకు. వారి యుద్ధాన్ని చూస్తూ కురువీరులు పాండవీరులు యుద్ధాన్ని ఆపి వారి యొక్క అస్త్రశస్త్రాల యొక్క తీవ్రతను చూస్తున్నారు. ఎంత గొప్పగా యుద్ధం చేస్తున్నారని తిలకిస్తూ ఉన్నారు. కోపంతో ఉన్న అశ్వత్థామ అర్జునుడిని, శ్రీకృష్ణుడిని తీవ్రంగా గాయపరిచాడు. కానీ అర్జునుడు యుద్ధాన్ని ఆపలేదు. ఇలా జరుగుతుండగా వేరొక పక్క ధర్మరాజుతో యుద్ధంకు వెళ్ళాడు కర్ణుడు. ధర్మరాజు కర్ణుడు కొంతసేపు యుద్ధం చేశారు. కర్ణుడి పైన ధర్మరాజు యుద్ధం తీవ్రంగా చేయలేకపోయాడు. కర్ణుడిదే పై చేయింది. కర్ణుడు తీవ్రంగా గాయపరిచాడు ధర్మరాజుకు. ఆ సమయంలో ధర్మరాజుకు ఎవరు రక్షణగా అక్కడ పాండవీరులు లేరు. అందుకనే ధర్మరాజు కర్ణుడితో యుద్ధం చేయలేక వెనుదిరిగి పారిపోతున్నాడు. పారిపోతున్న ధర్మజుడిపైన కర్ణుడు తీవ్రమైన బాణాలతో కొట్టాడు.
అతని వీపు మొత్తం చిల్లు పడిపోయింది. చూశాడు శల్యుడు. కర్ణ, నువ్వు వీరుడివా? నీకు సిగ్గులేదా? పారిపోతున్నటువంటి ధర్మరాజు పైన బాణాలు వేస్తున్నావే. ఇలా వేసుంటే భీముడు, సాత్యకి, అర్జునుడు నువ్వెప్పుడో పోయేవాడివి కదా. వాళ్ళకి ధర్మం అనుభవించారు వాళ్ళు, నీకు ధర్మం అక్కర్లేదా? పారిపోతున్న వీరుడి పైన అస్త్రశస్త్రాలను గుప్పించిన అధర్మ యుద్ధం నీదే చూస్తున్నాను నేను, నీకు సిగ్గులేదు అని గట్టిగా అన్నాడు శల్యుడు. శల్యుడికి జవాబు చెప్పలేదు, ఇంకా తీవ్రంగా కొడుతూనే ఉన్నాడు ధర్మరాజుని కర్ణుడు. అన్నాడు శల్యుడు, కర్ణ, నీవు గనక ఈరోజు ధర్మరాజును సంహరిస్తే నిన్ను అర్జునుడు మామూలుగా సంహరించడు. చేతికి చేతి, కాలుకు కాలు, పీక పీక నరికి నరికి నిన్ను చిత్రహింస చేసి చంపుతాడు. జ్ఞాపకం ఉంచుకో. ధర్మరాజు పైన నువ్వింతటి అధర్మ యుద్ధం చేస్తున్నావు, నీకు తగిన శిక్ష విధిస్తాడు అర్జునుడు అని గట్టిగా హెచ్చరించాడు శల్యుడు. అయినా సరే ధర్మరాజుకి కొట్టడం ఆపలేదు కర్ణుడు. ఛీ కర్ణ, నువ్వు వీరుడివేనా? నీలాగే వెన్నిచ్చి పారిపోతూ ఉంటే నిన్ను సంహరించదలుచుకుంటే 13వ రోజే నా మనుమడు అభిమన్యుడు నిన్ను ఆ రోజే సంహరించి ఉండేవాడు. ఆ రోజే నువ్వు అభిమన్యుడి అస్త్రశస్త్రాలకు బలయ్యేవాడివి. 7 సార్లు ఓడిపోయి పారిపోయిన అభిమన్యుడి చేతిలో నీకు సిగ్గులేదా? తదుపరి సాత్యకి ఎన్నిసార్లు విడిచిపెట్టాడు, ఎన్నిసార్లు విడిచిపెట్టాడు నిన్ను భీముడు. వాళ్ళు కూడా నీలాగే అధర్మ యుద్ధం చేస్తే ఇంత దాకా నువ్వు యుద్ధం చేసేవాడవే కాదు. నీవు ఆ ధర్మరాజు శక్తి లేక పారిపోతున్నాడు, సరే అతని పైన నువ్వు బాణాలు వేస్తావా? అతని వీపును నువ్వు చిల్లులు చేస్తావా? నీకు సిగ్గు లేదా అని గట్టిగా అరిశాడు అతని యొక్క సారథి శల్యుడు. నీవు నీ సారథ్యం చేసుకో, నా గురించి నీకెందుకు అంటున్నాడు కర్ణుడు. కర్ణ, అటు చూడు, భీముడు దుర్యోధనుడి కింద పడవేశాడు. ఇంకొక క్షణం ఆగితే భీముడు నీ ప్రభువు దుర్యోధనుడిని చంపేస్తాడు. అక్కడ వెళ్ళి మీ ప్రభువుని కాపాడు పో అన్నాడు శల్యుడు. అనేసరికి అంటున్నాడు మహారాజా, ఇప్పుడే కదా దుర్యోధనుడు భీముడితో సాలేక యుద్ధంలో పారిపోయాడు, మళ్ళా వచ్చి ఆయన యుద్ధం చేస్తున్నాడా, కింద పడ్డాడా, ఏమని చెప్పు అడిగాడు. అవును మహారాజా, కింద పడదోశాడు భీముడు దుర్యోధనుడిని. సంహరిస్తాననేసరికి కర్ణుడు వెళ్ళి ఆదుకున్నాడు, తన ప్రభువును కాపాడుకున్నాడు. కర్ణుడితో చావు దెబ్బలు తిన్నటువంటి ధర్మరాజు తన గుడారానికి వెళ్ళిపోయాడు. సరే సంజయ, ధర్మరాజుకు ఇలా కర్ణుడు కొట్టాడు కదా, ఆ విషయం చూడలేదా అర్జునుడు? చూస్తే ఊరుకోడు కదా. మహారాజా, కర్ణుడు ఈ విధంగా కొట్టాడనే విషయం అర్జునుడికి తెలియదు. సంజయ, నా జ్యేష్ఠ కుమారుడు భీముడితో యుద్ధంలో చాలేకపోయాడా?
వచ్చి కాపాడాడు కర్ణుడా? మరి కర్ణుడు చంపాడా? సంహరించవచ్చు కదా భీముడున్నప్పుడు అడిగాడు మహారాజు. మహారాజా, భీముడిని సంహరించేంత శక్తి కర్ణుడి వద్ద లేదు. రెండవది, ధర్మరాజుకి శరీరం బాగా గాయాలైపోయింది. శిబిరానికి పోయి ఆ శరముల ములుకులు తీయించుకొని ఔషధాన్ని రాయించుకుంటున్నాడు. కర్ణుడు చేసిన అవమానాన్ని మరవలేక మరలా మరలా బాధపడుతూ వెక్కి వెక్కి బాధపడుతున్నాడు ధర్మరాజు. మహారాజా, అర్జున అశ్వత్థామలు ఘోరంగా యుద్ధం చేయగా చివరికి అశ్వత్థామ ఓడిపోయాడు. అర్జునుడిది పైచేయి అయింది. అశ్వత్థామ యొక్క రథం విరిగిపోయింది, గుర్రాలు చనిపోయినాయి, సారథి చనిపోయినాడు. అతని యొక్క రథం నుంచి దూరంగా పోయాడు అశ్వత్థామ. తీవ్ర కోపంతో ఉన్న నీ కొడుకు కర్ణుడిని నిందిస్తూ దూషిస్తున్నాడు. ఛీ, ఎందుకయ్యా కర్ణ నీ అస్త్రశస్త్రాలు ఎందుకు? ఇంతవరకు నువ్వు అర్జునుడిని కానీ భీముడిని కానీ శ్రీకృష్ణుని కానీ సంహరించలేకపోయావు, ఎందుకు తగలెట్టనా నీ యొక్క అస్త్రశస్త్రాలు అని గట్టిగా దూషించాడు. ఎప్పట్లాగానే కర్ణుడు మళ్ళా, దుర్యోధన చూడు, ఈరోజు సూర్యాస్తమయంలోగా నేను అర్జునుడిని, భీముడిని, శ్రీకృష్ణుడిని సంహరిస్తాను, వచ్చి నీకు ఆ విషయాన్ని చెప్తాను, ఇదే నా శపథం అంటూ శపథం చేశాడు కర్ణుడు. సరేలే, ఎన్నిసార్లు శపథం చేయలేదు ఈ కర్ణుడు, ఎన్నిసార్లు తప్పలేదు, యుద్ధం ఏం జరిగిందో చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కర్ణుడివి అనృత ప్రగల్భాలే వాస్తవమే, కానీ చాలా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. తన గురుడు పరశురాముడు ఇచ్చినటువంటి భార్గవాస్త్రాన్ని పాండవ సైన్యం పైన ప్రయోగించాడు కర్ణుడు. ఆ భార్గవాస్త్రం నిప్పులు గక్కుతూ అగ్నిగోళాలు వలె వచ్చి పాండవ సైన్యాన్ని నాశనం చేస్తుంది. పాండవ సైన్యము కకావికలై దూరంగా పారిపోతూ ఉన్నారు. సంసప్తకులు అశ్వత్థామతో యుద్ధం చేసినటువంటి అర్జునుడు అలసిపోయి ఉన్నాడు. శ్రీకృష్ణుడిని అడిగాడు అర్జునుడు, నా రథాన్ని పక్కకు తీయి బావా, చాలా అలసిపోయి ఉన్నాను అన్నాడు. అప్పుడు ఈ కర్ణుడితో భీముడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి ఎదుర్కొన్నారు. వారి మధ్య పోరు తీవ్రంగా జరుగుతుంది. చాలామంది కురువీరులు, చాలామంది పాండవీరులు ఒక ఒక గ్రూపులుగా ఏర్పడి తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు మహారాజా. జై శ్రీమన్నారాయణ.